అందరికీ నమస్తే అండి. Welcome to J P writings. As యూజువల్గా sakshi పేపర్లో వచ్చిన ఈరోజు అబద్ధపు సాక్ష్యం. కానీ దీంట్లో ఈరోజు వచ్చిన న్యూస్లో ఒక విచిత్రం ఏంటంటే, వాళ్ళు నిజం చెప్పారండి, నిజమైన హెడ్డింగ్ పెట్టారు. కానీ దాంట్లో ఒక తెలియని అబద్ధం ఉంది. అదేంటో చెప్తాను. మెయిన్ హెడ్డింగ్ ఏంటంటే, మెయిన్ పేపర్లో, మెయిన్ ఎడిషన్లో, ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో హామీలు ఇచ్చాం ఖజానా ఖాళీ అని చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇదే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మడకశిరలో అనుకుంటా అక్కడ అన్నారని చెప్పి అదే మెయిన్ ఫుల్ పెద్ద అక్షరాలతో హామీలు ఇచ్చాం కానీ ఖజానా ఖాళీ అని పెట్టారు. దీన్నే మళ్ళీ బ్యాక్ పేజీలో కూడా, లోపల పేజీలో కూడా ఫుల్ హాఫ్ పేజ్ చేశారు, కవర్ చేశారు. అయితే దీంట్లో నిజం ఏంటి అబద్ధం ఏంటో చెప్పనా? హామీలు ఇచ్చాం కానీ ఖజానా ఖాళీ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నిజం. కానీ వీళ్ళు వీళ్ళ అబద్ధం ఏంటో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ఇంకా హామీలు నెరవేర్చరు, ఖజానా ఖాళీ అని వంక చూపించి చంద్రబాబు నాయుడు గారు హామీలు ఏమీ నెరవేర్చరు అని ఒక అబద్ధం అనమాట దీని వెనకాల. చూడండి, హెడ్డింగ్ ఏమో నిజం పెట్టారు, దాని వెనకాల ఒక సూపర్ అబద్ధం. లేకపోతే ఆ హెడ్డింగ్ పెట్టాల్సిన అవసరం లేదు కదా వీళ్ళ పేపర్లో. అసలు ఇది ఫస్ట్ టైం కాదండి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికి నాకు తెలిసి ఒక పదిహేను ఇరవై సార్లైనా చెప్పుంటారేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఖజానా మొత్తం ఖాళీ, ఆర్థిక వ్యవస్థని సర్వనాశనం చేస్తారు అని చెప్పి ఇప్పుడు దాకా చాలాసార్లు చెప్పారు. అయినా దాంట్లో తప్పేముంది, ఉన్న విషయం కదా, అది చెప్పి తీరాలి, అది చెప్పే చేయాలి. అంటే ఖజానా మొత్తం ఖాళీ ఉన్నా సరే, సర్వనాశనం చేసేసినా కూడా సరే, మేము హామీలు ఎలా నెరవేరుస్తున్నాను, అన్నీ ఎలా కరెక్ట్గా చేస్తున్నాను, ఒకటో తారీఖున పింఛన్లు ఎలా ఇస్తున్నాను, ఒకటో తారీఖున శాలరీలు కరెక్ట్గా ఎలా పడుతున్నాయి, పోలవరం పోలవరం ఎలా స్టార్ట్ అవుతుంది, రాజధాని ఎలా కొనసాగుతుంది నిర్మాణం, సో ఇవన్నీ కూడా వరుసగా ఇలా జరుగుతూనే ఉంటాయి. కానీ ప్రతిసారి చెప్పాలి, ఎందుకంటే మనకు ఏదైనా ఒకటి హ్యాండ్ ఓవర్ చేశారనుకోండి, అరే బాబు నువ్వు ఇచ్చినప్పుడు ఏమీ లేదురా, ఏదో నేను అప్పు తెచ్చి చేస్తున్నాను, లేదా నేను కష్టపడి సంపాదించి చేస్తున్నాను అని అలా చెప్పాలి కదా. అసలు నిన్న మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారు చెప్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి, ఎందుకంటే అంత దారుణం. సో చూసారా, ఇదే అబద్ధం అండి. ఈ హెడ్డింగ్ పెట్టి ఇంకా బీభత్సంగా రాశారు రాశారు కట్ చేస్తే ఇంకొక అబద్ధపు సాక్ష్యం ఏంటంటే, ఊరూరా ఏడి పింఛన్, పింఛన్లు పంచారు కదా, ఆ పింఛన్ అనేదాన్ని కోట్ చేసి ఊరూరా ఏడి పింఛన్ అని పెట్టారు. అస్సలు ఊరూరా ఏడిపించేశారట. ఆల్మోస్ట్ నిన్న మొత్తం ఇంటింటికి వెళ్ళి పింఛన్లన్నీ పనిచేశారు. ఏది వాలంటీర్లను ఉపయోగించుకోకుండా మళ్ళీ రెండోసారి రెండో నెల, అది కూడా ఒకటో తారీఖు.
ఒకటో రెండో పట్టుకుంటారు. అది కూడా నాకు తెలిసి వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తారు. వీళ్ళు ప్లాన్ చేయడం అలవాటు కదా బాగా. అలాగే ప్లాన్ చేసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు తెస్తారు. దాంట్లో రాశారన్నమాట, ఒక దివ్యాంగుడు ఆత్మహత్యాయత్నం చేశాడంట పింఛన్ నిలిపివేయడంతో. యాక్చువల్గా టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆర్గనైజేషన్ ఎలాగుంటుందంటే, ఇప్పుడు ఇలాంటి న్యూసే వైసీపీ గవర్నమెంట్లో వచ్చిందనుకోండి, అసలు ఈ న్యూస్ జగన్మోహన్ రెడ్డి గారి దాకా కూడా చేరదు. ఎవ్వరూ పట్టించుకోరు, యంత్రాంగం కానీ ఎవరూ పట్టించుకోరు. అలాంటి న్యూస్లు కోకోలలుగా వస్తూనే ఉన్నాయి వాళ్ళ ప్రభుత్వంలో, అరాచకాల గురించి కానీ ఇలాంటి వాటి గురించి కానీ. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎలాగుంటుందంటే, ఇప్పుడు ఈ న్యూస్ వచ్చిందా, ఒకవేళ సాక్షిలో వచ్చిందా అని కూడా వాళ్ళు సీరియస్గా తీసుకుని ఆ లోకల్ యంత్రాంగమే అప్రమత్తమై ఎవరా దివ్యాంగుడు, ఎందుకు అతనికి రాలేదు, ఆత్మహత్యత్నం చేశాడంటే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేయడానికి ట్రై చేస్తారు, జెన్యూన్ అయితే కనుక. అలా ఉంటుంది. అందువల్ల అసలు మీరు ఇలాంటివి చేస్తే ఇంకా మంచిది. ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు మిస్ అయితే కనుక అది గవర్నమెంట్కి చేరి ఇమీడియట్గా వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది. నేను మన లోకేష్ గారు చూశారు కదా, వాట్సాప్లో జస్ట్ చిన్న మెసేజ్ వచ్చిన దానికి పాతిక మంది దివ్యాంగులకి అత్యున్నతమైన ఐఐటి విద్యా సంస్థలు అలాంటి వాటిలో సీట్లు వచ్చి వాళ్ళు చదువుకునేలా చేశారు. అలా ఉంటుంది, ఎలా ఉండదు రాజకీయం అంటే. సో ఇంకా ఇది పేపర్లో కూడా రాజకీయమే. ఇంకా ఇలా ఊరూరా ఏడిపించనని చెప్పి వాలంటీర్ పోయే డో డోలీ వచ్చే అని చెప్పి ఎక్కడో డోలీలో మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు అడవిలో తీసుకెళ్లారట, ఎక్కడో ఏజెన్సీ ఏరియాలో అనుకుంటా. మరి ఇంతకుముందు వాలంటీర్ అక్కడికి వెళ్ళి ఇచ్చేవాడేమో. సో ఇది కూడా ఒకవేళ నిజమైతే కనుక ఖచ్చితంగా దీని మీద కూడా వెంటనే రెస్పాండ్ ఇలాంటివి లేకుండా చేయగలుగుతారు. కానీ వీళ్ళు ఇంతకుముందు ప్రభుత్వంలో అయితే అసలు ఇలా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం అనేది లేనే లేదు. ఇలాగ కొంతమంది సానుభూతి పరులు పరులకి వైసీపీ వాళ్ళకి అలాంటి వాళ్ళకి తీసేశారని చెప్పి ఇది పెద్ద ఆర్టికల్ ప్రింట్ చేశారు. కానీ నాకు తెలిసి అలాగా కక్షపూరితంగా వ్యవహరించింది, పక్షపాతంతో వ్యవహరించింది ఇంతకుముందు ప్రభుత్వమే. అది కాకుండా అసలు ఏదో వంకతో ఫస్ట్ డబ్బులు లేక ఇవన్నీ సంక్షేమ పథకాలు కట్ చేయాలని చూసి చాలామంది కట్ చేస్తారు. మళ్ళీ అవన్నీ నాకు తెలిసి వీళ్ళంతా రెన్యువల్ చేసుకుంటూ రావాలి, అందరికీ మళ్ళీ ఫుల్ఫిల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇచ్చుకుంటూ రావాలి. సో ఇదండి ఈరోజు అబద్ధపు సాక్ష్యం మన సాక్షి న్యూస్ పేపర్లో. ఉంటానండి, మళ్ళీ రేపు యాజ్ యూజువల్గా అబద్ధపు సాక్ష్యంతో వస్తాను. ఎందుకంటే కార్తీక దీపం సీరియల్ లాగా అసలు దీనికి అంతే ఉండదు అనమాట. ఎందుకంటే రోజు అబద్ధాలు వస్తూనే ఉంటాయి, దీంట్లో నేను వీడియో పెడతానే ఉంటాను, ఆల్రెడీ చెప్పాను కదా. ఉంటానండి, బాయ్.